అందరికీ నమస్తే అండి. ఈయన పేరు BVLN GVLN చార్యులు ఆచార్యులు అని చెప్పేసి అని ఒక ఆయన ఉంటాడు. ఈ ఎన్నికల రిజల్ట్ ముందు అంటే నాలుగో తారీఖు ముందు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోబోతున్నాడని చెప్పాడు. ఒకసారి ఆయన మాట్లాడింది కూడా వినిపిస్తాను, ఒకసారి వినండి.
కుప్పంలో చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లతో ఓడిపోతున్నాడు అని ధైర్యంగా చెప్పినటువంటి దమ్మున్న ఆస్ట్రాలజీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోతారు కుప్పం.
ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లతో ఓడిపోతున్నాడు. బాలకృష్ణ ఓటమి మంచులో వెళుతున్నాడు. నారా లోకేష్ పదివేల ఓట్లతో ఓడిపోతున్నాడు. పిఠాపురంలో ఐదు వేల ఓట్లు పై పైచీలుగా ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లతో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు.
పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు.
డ్యామ్ షూర్ రాసి పెట్టుకోండి.
ఆ నోట్ ఈ వీడియో ఉంటుంది అప్పటిదాకా.
జాగ్రత్తగా అంటే పెట్టుకో, టీడీపీ వాళ్ళు జాగ్రత్తగా మడిచి జాగ్రత్తగా పెట్టుకోమని.
బా ఈ అతి అతి అవ్వారం మాటలు అన్నమాట ఇవన్నీ కూడా.
కుప్పంలో
సరే, రిజల్ట్ వచ్చిన తర్వాత మనోడికి మడిచెట్టేశారు, గట్టిగా పెట్టారు, మామూలుగా పెట్టలా. పెట్టేటప్పటికి ప్లేట్ మార్చేశాడు. ప్లేట్ మార్చేసి మళ్ళీ మన సావు తెలివితేటలు ఇవన్నీ కూడా. ఇవాళ ఏం మాట్లాడతాడంటే, నేను అలా మాట్లాడిన మూలంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కసిగా పనిచేశారు, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని చెప్పి పనిచేశారు అని మాట్లాడతాడు.
అని
మనోడు మాట్లాడింది ఎప్పుడు? రిజల్ట్ అయ్యి పోలింగ్ అయిన తర్వాత మాట్లాడాడు, ముందు మాట్లాడాలా. సరే, ఒకసారి ఈరోజు కవర్ చేసిన వీడియో కూడా ఒకసారి ప్లే చేసి వినిపిస్తా చూడండి.
మాట్లాడే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పరిస్థితిని గమనించి కార్యకర్తల్ని నాయకులని ఉత్తేజపరచడానికి నేను చేసినటువంటి ఆ వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో తెలుగుదేశం విజయానికి ఒక పునాదిగా పడింది అనడంలో ఎలాంటి
అబ్బా బా ఏ సావు తెలివితేటలు చూపించుకున్నావా? అస్సలు ఇలాంటి సావు తెలివితేటలు మా దగ్గర చూపించొద్దా? నేను అన్న మూలనే గెలిచారు, పునాది పడింది, కసిగా తీసుకున్నారు. మనం చెప్పింది పోలింగ్ అయిపోయిన తర్వాత. మనం ఆ బొక్కలో ప్రిడిక్షన్ చెప్పింది పోలింగ్ అయిన తర్వాత, ముందు కాదు. బే మన సావు తెలివితేటలు ఇక్కడ చూపించకూడదమ్మా. ఇంకా మాట్లాడకది వినిపిస్తా.
వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో తెలుగుదేశం విజయానికి ఒక పునాదిగా పడింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. చంద్రబాబు గారు ఓడిపోతున్నారన్న మాట పదకొండు కోట్ల మందికి ఎప్పుడైతే చేరిందో ఆ పదకొండు కోట్ల మంది కూడా అలర్ట్ అయి ఆయన విజయానికి పూర్తి స్థాయిలో సహకరించారు. సో కాబట్టి ముఖ్యంగా ముందుగా కూటమి సభ్యులందరికీ, అంటే వైసీపీ గెలిచినటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఓలే మీ తెలివితేటలు.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో వెళ్ళాలని, దానికి పూర్తి స్థాయిలో ప్రతిపక్షం సహకరించాలని, నాయకులందరూ కూడా ఎలక్షన్ సమయంలో ఉన్న భావావేశాలు బహుశా రెండు రోజుల ఉండకపోవచ్చు, అయినప్పటికీ పూర్తి స్థాయిలో విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ పురోభివృద్ధిలో ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నం జరుగుతుందని ఆశిస్తూ, నేను చేసిన వ్యాఖ్యలు మీ అందరికీ కూడా ఇబ్బంది కలిగించి ఉంటే నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. నా వ్యాఖ్యల వెనకున్న అంతరార్థం ఏంటంటే నేను బూస్టప్ ఇచ్చాను, ఆ విషయంలో సక్సెస్ అయ్యారు.
బాబాయ్
సో
అమ్మా ఇలాంటి మాటలు మాట్లాడితేనే జోరు తెగిపోద్ది అంటారు. సరే పోనీ మాట్లాడితే మాట్లాడు, కాదనట్లేదు మేము. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు వేల ఓట్లతోని, పవన్ కళ్యాణ్ గారు ఐదు వేలు, లోకేష్ గారు పదివేలు, బాలకృష్ణ గారు ఏదో కొన్న ఒక సంఖ్య చెప్పు ఓడిపోతారని చెప్పు, అక్కడ దాకా బాగానుంది. మరి లాస్ట్లో ఈ వీడియోని తెలుగుదేశం వాళ్ళు మడిచి ఎక్కడన్నా పెట్టుకోమని చెప్పి ఎందుకు మాట్లాడు? నువ్వు మాకు బూస్టప్ ఇచ్చావా? మన మనం ఏమన్నామో మన మనం కడుక్కోవడం, మరి నువ్వు ఇంకొకటి బూస్టప్ ఇవ్వడమా? పైగా అంటే ఏకైక జ్యోతిష్యుడు ఎవడని చూసాడా? నేనే. మీరంతా ఏమాత్రం పనుల్లో మాకు తెలుసు. రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీల్ని బేస్ చేసుకొని మనం ఏదో రకంగా జ్యోతిష్యం పేరుతో కలిబొల్లి మాటలు ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ గెలుసుద్ది, అయితే అటు లేదంటే ఇటు గెలిచే పార్టీ నీ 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 కర్మకాలో లేదంటే మా దరిద్రం బాగోక ఒక నువ్వు చెప్పిన పార్టీ గెలిచిందనుకో ఇంకంతే, ఇంక నిన్ను మించినోడు ఎవడో లేడు. ఒక రాజకీయ నాయకులు అందరూ నిన్ను ఎక్కడో పెట్టేస్తారు తీసుకెళ్ళి, అప్పనంగా సంపాదించేసుకోవచ్చు, రెండు చేతుల్లో సంపాదించేసుకోవచ్చు. ప్లానింగ్ అది. ఓడిపోతే ఈ ప్లానింగ్ ఇది. నిజంగా మీ జ్యోతిష్యులకు ఉన్న తెలివితేటలు ఉంటా చూసావా? మరి ఏం తింటే వస్తాయి కానీ అన్ని తెలివితేటలు, బా మీ తెలివితేటలు తగలట్ట. చెప్పిందే బొక్కలో ప్రెడిక్షన్ అంటే మళ్ళీ దానికి కవరింగు, నేను మీకు బూస్టప్ ఇచ్చాను బొక్క ఏం కదా. ఆ లెక్కన లెక్క అయితే మేము కొడాలని, రోజా, అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ఫోటోలు పట్టుకుని తిరగాలి మేము ఇంకా కదా. అలా ఉదయం లేచిన నుంచి సాయంత్రం పడుకునేంత వరకు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు ఓడిపోతారు ఇప్పటి నుంచి కాదు, గత ఐదేళ్ల కాలం బట్టి అంతే. ఈ పనికిమాల మాటలు మానేయండి. ఈ రాజకీయ పార్టీల గురించి లేదంటే అతను ముఖ్యమంత్రి అవుతాడనో ఇతను ఎమ్మెల్యే అవుతాడనో వీటిపైన జ్యోతిష్యాలు చెప్పడం మానేయండి మంచిది. శాస్త్రాలపైన ఉన్న నమ్మకాలు పోతున్నాయి, కొద్దో గొప్ప ఉన్న నమ్మకాలు కూడా పోతున్నాయి. ఇంకా కొద్దో గొప్ప ప్రజలు నమ్ముతారు శాస్త్రాలని, ఈ జ్యోతిషాలను కొద్దో గొప్ప నమ్ముతారు. వాటికున్న పరువు తీసేమాకని మీలాంటి ఈ దొంగ జ్యోతిష్యులు అనాలి వీళ్ళందరినీ కూడా. శాస్త్రాలు ఉన్నాయి, శాస్త్రాలు లేవని చెప్పి నేను చెప్పట్లా, చెప్తారు, చెప్పేవాళ్ళు చెప్తారు. కానీ ఏ విధంగా చెప్తారు మాకు అర్థం కాదు. రాజకీయ పార్టీలకి జాతకాలు ఏంటో అర్థం కాదు, ఆ రాష్ట్రాలకు జాతకాలు ఏంటో మాకు అర్థం కాదు. కేవలం వీళ్ళకి ఫేమ్ కోసం అన్నమాట. మాకు ఒక ఫేమ్ వచ్చేస్తే మనం అడ్డంగా సంపాదించేసుకోవచ్చు, వాళ్ళ సంపాదన కోసమే, అంతకుమించి ఏం లేదు అందులో.
వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ సంపాదన కోసం. ఇప్పుడు చూడండి, ఎవరో ఈ చిన్నజీయర్ స్వామి లేదంటే ఇంకొక స్వరూపానందం ఇంకెవరో ఉన్నారు వీళ్ళు, వీళ్ళంతా చూడండి రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకుని శుభ్రంగా పై పైకి ఎదిగిపోతారు కదా, అలా అన్నమాట. అలా ఈ జ్యోతిష్యులు మాట. వేణుస్వామి అన్నాడు, మరొక వేణుస్వామిలో తయారైపోదాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాడు, వర్కౌట్ అవ్వాలా, బెడ్స్ కొట్టింది. ఇప్పుడు మళ్ళీ తన తెలివితేటలన్నీ సాగు తెలివితేటలన్నీ ఇక్కడ చూపించేస్తున్నాడు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి జ్యోతిష్యులు నమ్మమాకండి. మీ చే మీ చేతిలో ఉన్న డబ్బులు పోగొట్టుకోమాకండి ముందు. వీళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు, దమ్మిడి వీళ్ళ ఉపయోగం ఉండదు మనకి. చెప్పిందే పనికి మన ప్రొడిక్షన్ అంటే మళ్ళీ దానికి కవరింగు, మళ్ళీ నేను మీకు బూస్టప్ ఇచ్చాను. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎక్కడ లేని తెలివైన వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నారు. ఆ తెలివితేటలేదో ఆ సేవ తెలివితేటలేదో నీకు నువ్వు అభివృద్ధి చెందే దాని మీద పెట్టుకుంటే కనుక నువ్వు ఈ స్థాయికి రావు, పది మంచి తిట్టించుకోవు నువ్వు. అర్థమైందా? మనం ఏ విధంగా అభివృద్ధి అంటే నువ్వు చేసే ప్రయత్నం అదేలే. ప్రిడిక్షన్ పేరుతోని, జ్యోతి జ్యోతిష్యాల పేరుతోని యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని అక్కడ ఎలా జరుగుద్ది ఇక్కడ ఎలా జరుగుతుంది కూర్చోవాలి, దాన్ని మనం ఏ విధంగా క్యాష్ చేసుకోవాలనే ప్రయత్నం కదా మనంతా కూడా ప్రయత్నించింది దానికోసమే. నువ్వు చేసిన ప్రయత్నం కూడా అదే, కానీ వర్కౌట్ అవ్వాలా. మళ్ళీ దాన్ని కూడా నీకు ఇప్పుడు దీన్ని కూడా నీ ఖాతాలోకి వేసుకుని చూస్తాం చూసావా, వాటిని సావు తెలివితేటలు అంటారన్నమాట. తెలివితేటలు ఉండొచ్చు కానీ సావు తెలివితేటలు పనిచేయవు, పాతాళానికి తొక్కేస్తారు మనల్ని. కాబట్టి ఈ జ్యోతిష్యాలు అవి ఇవి వీటి గురించి పెద్దగా మాట్లాడకపోతే మంచిదేమో. మీరంతా మీరు ప్రస్తావించకపోతే మంచిది, బాగుంటుంది. ఇంక వదిలేసండి, నా వాళ్ళే వచ్చింది, నేను చెప్పిన వాళ్ళే పనిచేశారు. పోలింగ్ అయిపోయిన తర్వాత బొక్క నువ్వు చెప్తే ఎవరు చేస్తాడు? పోలింగ్ అయిపోయిన తర్వాత చెప్తే ఉపయోగం ఏముంది? పోలింగ్ ముందు చెప్పాడంటే అది వేరే విషయం, పోలింగ్ అయిపోయిన తర్వాత నీ వల్ల ఉపయోగం ఏంటయా? ఈ ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది, బాగా ఎటకారం అయిపోయింది. ప్రతి ఒక్కడు జ్యోతిష్యాలు పెడతా రావడం, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడం, నా వల్లే వచ్చింది, నేనే చెప్పాను, నేను చెప్పిన మాట మీరు అంతా రెచ్చిపోయారు, పదకొండు కోట్ల మందికి రీచ్ అయింది, వాళ్ళందరూ పదకొండు కోట్ల మందికి రీచ్ అయిపోయిందంటే వాళ్ళందరూ అలర్ట్ అయిపోయారంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా ఎంత? రాష్ట్ర జనాభా ఎంత? పదకొండు కోట్ల మందే. చెప్తాను కొద్దిగా సిగ్గు ఉండాలా, కొద్దిగా సిగ్గుపడు కొద్దిగా. అంత వయసు వచ్చింది కదా మా మా బోటు వాళ్ళతో చెప్పించుకోమాకు.